ఇంతవరకు తీతు మొదటి అధ్యాయము 9వ వచనం వరకు పఠన చేసాము. ఇప్పుడు 10వ వచనాన్ని ఆలోచన చేద్దాం. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. ఈ వచనములో ఆనాడు క్రేతులో ఉన్న సంఘాన్ని పాడు చేయుటకు కొంతమంది చొరబడ్డారు. అట్టి వారిలో ఉన్న 4 దుర్లక్షణాలను పౌలు ప్రస్తావన చేస్తున్నాడు. ప్రస్తుతం మన సంఘాల్లో కూడా ఇది కొనసాగుతున్నది, కుటుంబాల్లో కూడా కొనసాగుతున్నది. జాగ్రత్తగా వినండి, అద్భుతమైన సత్యాలు మనం నేర్చుకుందాం. ఆ వచనంలో ఫస్ట్ ఏమంటున్నాడంటే, విశేషముగా సున్నతి సంబంధులు. తీతు, ఈ సున్నతి సంబంధుల విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకు? వీరొక తప్పుడు బోధ చేస్తున్నారు. ఏంటో తప్పుడు బోధ? వీరిని థియాలజీలో ఏమంటాము? జూడియైజర్స్ అంటాం. వీళ్ళు ఆ క్రేతు సంఘములో యూదులుగా రక్షణ పొందినవారు, అన్యులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? యూదులుగా రక్షణ అనేది ఓకే, మాకు అర్థమైంది పౌలు, కానీ మా పాత నిబంధనలో మోషే చెప్పినట్టు రక్షణ కొరకు సున్నతి కూడా చేయించుకోవడం చాలా ప్రాముఖ్యము అంటూ సంఘాన్ని గలిబిలి చేయడం మొదలుపెట్టారు. కృప ద్వారా, విశ్వాసం ద్వారా మాత్రమే కాదు రక్షణ, సున్నతి కూడా చేయించుకోవాలి. అయితే ఇక్కడ ప్రస్తుతం సంఘాలు గమనించాలి ప్రియులారా, ఈ సున్నతి అన్నది పాత నిబంధనలో ఒక నియమం, ఓల్డ్ టెస్టిమెంట్ కవనెంట్. అపోస్తల కార్యాలు 7:8 వచనం. మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన అతనికి అనుగ్రహించెను. అతడు ఇస్సాకును కని ఆ నిబంధన చొప్పున 8వ దినముందు అతనికి సున్నతి చేసెను. ఇస్సాకు యాకోబును, యాకోబు 12 గోత్రకర్తలను కని వారికి సున్నతి చేసిరి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు 12 గోత్రాలు. పాత నిబంధనలో దేవుడేమన్నాడు? నేను మీకు దేవుడినై ఉండాలి అని అంటే మీరు సున్నతి చేయించుకోవాలి. చివరికి కొత్త నిబంధనలో యేసుప్రభు వచ్చేంత వరకు కూడా సున్నతి యూదులు చేయించుకున్నారు. అయితే గమనించవలసిన విషయం ఏంటంటే ప్రియులరా, కొత్త నిబంధనలకు వచ్చేటప్పటికి ఈ సున్నతి అన్న పాత నిబంధన ఆచారము రద్దయిపోయింది, ఇంకా చేయించుకునే అవసరమే లేదు. సో ఇక్కడ పౌలు తీతుతో అంటున్నాడు, మీరు ఇంకా పాత నిబంధన సున్నతి సంఘములో బోధించి గలిబిలు చేయకండి.
కొత్త నిబంధనలో ఉన్న విషయాలు మీరు గమనించండి. పాత నిబంధనలో కొన్ని నియమాలు అయిపోయాయి, కొన్ని ఆచారాలు అయిపోయాయి, ఇంకా మళ్ళా క్రీస్తు సంఘములో అవి చేసే అవసరము లేదు అంటూ పౌలు తీతుతో అంటాడు చూడండి, తీతు, నీవు కొత్త నిబంధనలో ఉన్న సత్యాలను నీవు బోధించు. ప్రియులారా, ఈ రోజుల్లో పాస్టర్లైనా ప్రసంగికులైనా రక్షణ పొందిన వారికి క్రొత్త నిబంధన బోధించాలి. క్రొత్త నిబంధన అంటే కొత్త నిబంధన పుస్తకం అని కాదు. క్రొత్త నిబంధన అంటే రక్షణలో మనందరితో యేసు ప్రభువు చేసిన ఒక క్రొత్త నిబంధన, ఒక ఒడంబడిక, ఒక ఒప్పందం. రక్షణ పొందిన వారందరికీ అది అర్థం అవ్వాలండి. ఇది అర్థమైతేనే ఇలాంటి తప్పుడు బోధలు, తప్పుడు ఆచారాలు, తప్పుడు మార్గాలు, తప్పుడు బోధకులు సంఘంలోనికి రాకుండా ఉంటారు. మరి ఏమిటి యేసు క్రీస్తునందు క్రొత్త నిబంధన అంటే? ఒక అమూల్యమైన వాక్యం చదువుతున్నాను వినండి, అది మీరు అండర్లైన్ చేసుకోండి. మీ జీవితకాలం అంతా మీరు నేను అనుసరించింది ఇదే. పాత నిబంధనలో ఒడంబడిక కాదు, అంటే పాత నిబంధన పుస్తకం కాదు, that we have to follow. పాత నిబంధనలో ఉన్న పుస్తకాలు ఫాలో అవ్వాలి, కానీ అందులో ఉన్న నిబంధన పని అయిపోయింది, ఒడంబడిక పని అయిపోయింది, కొత్త నిబంధన వచ్చేసింది. ఏమిటి యేసు క్రీస్తునందు రక్షణ పొందిన వారితో దేవుడు చేసిన క్రొత్త నిబంధన? హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 10వ వచనం. ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోవు నిబంధన ఏదనగా, వారి మనసుల్లో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడినయుందును, వారు నాకు ప్రజలయుందురు. 11వ వచనం. వారిలో ఎవడును ప్రభువును తెలుసుకొనుడని తన పట్టణస్థునికైనను తన సహోదరునికైనను ఉపదేశము చేయుడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకొందురు. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇంకను ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఈ కొత్త నిబంధనలో అంటే దేవుడు యేసు క్రీస్తునందు రక్షణలో మనందరితో చేసిన క్రొత్త నిబంధనలో మూడే మూడు అంశాలు ఉన్నాయండి మనము నెరవేర్చవలసినవి. నంబర్ 1, అక్కడ అంటారు చూడండి, వారి మనసుల్లో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును. ఈ వచనాన్ని బట్టి చూస్తే రక్షణ పొందిన వారికి సున్నతి అన్నది శరీర సంబంధమైంది కాదు, కానీ హృదయ సంబంధమైనది. దీన్ని పౌలు ఏమంటాడు? హృదయ సంబంధమైన సున్నతి. ఇంకా పాతది పట్టుకొని వేలాడకండి, కొత్తది వచ్చేసింది. చూడండి, రోమా 2:28-29 వాక్యం చెప్తున్న మాటలు, బాహ్యమునకు యూదుడనైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడనైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కాని అక్షరము వలన కలుగునది కాదు. అట్టి వానికి మెప్పు మనుషుల వలన కలుగదు, దేవుని వలనే కలుగును. చాలా అమూల్యమైన సత్యాలు. కానీ ఒకటే పౌలు ఇక్కడ చెప్తున్నాడు, రక్షణ జీవితంలో సున్నతి అన్నది శరీరానికి కాదు, అదొక ఆచారం కాదు. రక్షణ జీవితంలో సున్నతి అన్నది హృదయానికి. ఎంత గొప్ప సత్యం అండి. రక్షణ అంటే ఎంత అమూల్యమైన సత్యాలు ఉన్నాయని తీతు 3:5 పౌలు అంటాడు, మనము పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా నూతన స్వభావము కలిగిన వారమై రక్షణ పొందాము. రక్షణలో యేసు ప్రభు ఏం చేశారు అని అంటే శరీరానికి కాదు సున్నతి, హృదయానికే చేసి పడేశారు. కొత్త హృదయాన్ని ఇచ్చేసారు, పునర్జన్మ సంబంధమైన హృదయాన్ని ఇచ్చేశారు. ఎందుకంటే ఇచ్చారు? పాత నిబంధన ప్రకారము ఇంకా సున్నతే కొనసాగితే వారికి ఇంకా ఆ పాత హృదయమే ఉన్నది కనుక దేవుని ఆజ్ఞలు పాటించే శక్తి వారికి లేదు, ఉండదు. అదే అంటాడు. ఇక మీదట పాత నిబంధన సున్నతి మనకొద్దు. రక్షణలో ఒక కొత్త సున్నతి జరిగింది హృదయానికి. ఆ రక్షణలో క్రొత్త హృదయాన్ని ఇచ్చారు. ఆ హృదయాన్ని తిరిగి జన్మింపచేశారు. దానికి పునర్జన్మ సంబంధమైన స్నానము చేశారు. ఎందుకు? కవనెంట్ అంటారు చూడండి, మళ్ళీ చదువుతున్నాను వాక్యాలు. వారి మనసుల్లో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును. ఎంత బ్యూటిఫుల్ అండి ఇది. పాత నిబంధనలో ఆజ్ఞలు పుస్తకంలో రాయబడ్డాయి, ధర్మశాస్త్రం. కానీ కొత్త నిబంధనలో ఆజ్ఞలు బైబిల్లో ఉన్న యేసు ప్రభువు చేసే గొప్ప కార్యం ఏమిటి అని అంటే, ఆ ఆజ్ఞలన్నిటినీ కూడా మన మనసుల్లో పెట్టేశారు, మన హృదయాల మీద రాసేశారు. ఎందుకు హృదయాల మీద రాశారండి? అట్టి ఆజ్ఞలు నెరవేర్చే సామర్థ్యము మారు మనసు, క్రొత్త జన్మ, పునర్జన్మ సంబంధమైన స్నానము చేసిన హృదయానికే ఉంది. బ్యూటిఫుల్. సో ఏమి నేర్చుకుంటున్నాం ప్రియులరా? ఈనాడు కూడా కొన్ని పాత నిబంధన ఆచారాలు సంఘములను తీసుకొచ్చి సంఘాన్ని గలిబిలి చేస్తున్నారు. ఇంకా నేను కొన్ని చెప్తాను, కానీ ఇక్కడ పౌలు తీతుకు చెప్తున్నది, మనకు చెప్తుంది ఏంటంటే, పాత నిబంధన సున్నతి మనకొద్దు. మనకు రక్షణలో మన హృదయానికి యేసు ప్రభువు చేసిన సున్నతి మీరు పట్టించుకోండి. ఆ హృదయాన్ని దినదినము రూపాంతరపరచండి. ఆ హృదయముతో దినదినము నా ఆజ్ఞలకు విధేయత చూపించండి. ఆ ఆజ్ఞలు పాటించే సామర్థ్యము ఈ నూతన హృదయానికి ఉన్నది కనుక వినండి, దేవుని ఆశీర్వాదాలన్నీ శారీరకమైన, మానసికమైన, ఆధ్యాత్మికమైన బైబిల్లో ఉన్న ఆజ్ఞలు పాటించడం ద్వారానే వస్తాయండి. ఉత్తగానే ఎవరికి రావు. ఉత్తగానే వాగ్దానాలు ఇచ్చేస్తున్నారు. నాకు చాలా బాధ వేసేస్తుంది ఆ వాగ్దానాలు వింటే. ఎందుకు ఇస్తారండి? నేను ఒక నిబంధన చేస్తున్నాను మీతోటి. నేను మీకు దేవుడనే ఉంటాను. ఎప్పుడు దేవుడనే ఉంటాను? మీ మనసుల మీద, మీ హృదయముల మీద నేను రాసిన ఆ ఆజ్ఞలు మీరు పాటించినప్పుడు నేను మీకు దేవుడినై ఉంటాను. మర్చిపోకండి. ఇక్కడ సేవకులు ఏదన్నా వింటుంటే ఇది బోధించండి. ఉత్తగానే టైం వేస్ట్ అయిపోతుంది అనవసరంగా, ఏది రావడం లేదు, మబ్బి మాయ, విశ్వాసులు గలిబిలైపోతూ ఉన్నారు. ఉత్తగానే వాగ్దానాలు ఇవ్వకండి. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. కొత్త నిబంధనలో నా ధర్మ విధులను వారి మనసుల మీద, హృదయాల మీద వ్రాయుదును. ప్రాముఖ్యం ప్రియులరా, మన జీవితాల్లోనైనా, కుటుంబాల్లోనైనా, పిల్లల్లోనైనా, తరతరాలుగానైనా క్రొత్త నిబంధనకి ఎంత కట్టుబడి ఉంటాము, అందులో యేసు ప్రభు మనతో చేసిన నిబంధనకి ఎంత కట్టుబడి ఉంటాము, ఆ నిబంధనలో బైబిల్లో ముఖ్యంగా యేసు ప్రభు ఆజ్ఞలు, కొత్త నిబంధన ఆజ్ఞలు, పాత నిబంధన ఆజ్ఞలు ఎంత పాటిస్తామో అప్పుడు దేవుడై ఉండి మనల్ని ఆశీర్వదిస్తాడు. అంతేగాని అనవసరంగా లేనిపోని ఆచారాలన్నీ తీసుకొచ్చి అసలైన కొత్త నిబంధన బోధించకుండా మనుషుల్ని గలిబిలి చేయడము మోసము. అట్టి సేవకులందరూ తీర్పులోకి వస్తారు 100%. ఈ కొత్త నిబంధనలో మనము చేయవలసిన ఇంకొక పని ఉంది చూడండి. వారు నాకు ప్రజలయుందురు. రక్షణలో మనము దేవుని ప్రజలమై ఉండాలి.
ప్రజలమై ఉండాలి అని అంటే ఉన్నాం కదండి, మా ఆయన ప్రజలమే కదా అంటారు అందరూ కూడా. అది కాదండి, దేవుని ప్రజలు అని అంటే వినండి ప్రియులరా, దేవుని కార్యాలు నెరవేర్చుట, దేవుని సంకల్పాలు నెరవేర్చుట, అప్పుడు మనము ఆయన ప్రజలమవుతాం. ఇదెంత ప్రాముఖ్యమండి. ఈ రోజుల్లో రక్షణ పొందిన వారు దేవునికి ఎలాంటి ప్రజలై ఉండాలో బోధించకుండా ఒత్తగానే వాగ్దానాలు, ఒత్తగానే ఆశీర్వాదాలు. దేవుడు తన మాటకు కట్టుబడి ఉంటాడండి. నేను మీకు దేవుడనే ఉంటాను ఎప్పుడు మీరు నాకు ప్రజలైనప్పుడు. ఇది యేసుప్రభు ఇంకో దగ్గర అన్నారు, మీరు మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని మీరు వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఎప్పుడు మర్చిపోకండి. ఆయన ప్రజలుగా మనము ఆయన కార్యాలు చేయాలి. ఇక్కడ ఇంకొక భావం ఇస్తున్నాను చూడండి. రక్షణ పొందిన వారందరూ ఎవరండి? యేసు ప్రభునకు శిష్యులు, డిసైపుల్స్ ఆఫ్ జీసస్. మరి యేసు ప్రభు మనందరినీ శిష్యులు ఎందుకు చేసుకున్నారు? ఆయన ఆశీర్వాదాలు తీసుకొని thank you Jesus అని వెళ్ళిపోవడానికా? నో. శిష్యులుగా ఎందుకు చేసుకున్నారంటే ఆయన కార్యాలు నెరవేర్చడానికి. ఆదిమ శిష్యులు ఎలాగా యేసు ప్రభు కార్యాలు నెరవేర్చారో తరతరాలుగా రక్షణ పొంది యేసు ప్రభునకు శిష్యులైన వారందరూ కూడా దేవుని కార్యాలు నెరవేర్చాలి. ఎప్పుడూ కూడా నేను 6 చెప్తా, ఆయన ప్రజలుగా మనం నెరవేర్చవలసింది. రాసుకోండి కావాల్సి. పాస్టర్లు ప్రసంగికులు కూడా ఇదే బోధించాలి, ఇంక వేరేదేమీ లేదు. అంటే యేసు ప్రభు ఏది చేశారో, ఏ దైవ సంకల్పాలు నెరవేర్చారో ఆ దైవ సంకల్పాలే, ఆ సేవనే, ఆ పనినే శిష్యులకు అప్పగించారు, మనందరికీ అప్పగించారు. 6. నెంబర్ 1, ఆయన ప్రజలుగా మనము Jesus Kristu రాజ్య సువార్త ప్రకటించాలి. నెంబర్ 2, ఆయన ప్రజలుగా మనము ప్రథమంగా యేసు ప్రభు బోధించిన ఆజ్ఞలు పాటించాలి. ఆ తర్వాత మిగతా బైబిల్ అంతా. అది నెంబర్ 2. నెంబర్ 3, రక్షణ పొందిన వారందరినీ యేసు ప్రభునకు శిష్యులుగా తయారు చేయాలి. అంత వాక్యానుసారమే. నెంబర్ 4, స్వస్థపరిచే పరిచర్య చేయండి. అది కూడా శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. ఉత్త శారీరకం పట్టుకోకండి, మానసికం ఆధ్యాత్మికం కూడా శారీరకంగా చాలా ఇంపార్టెంట్, దానికి ఎక్కువ ఎంఫసిస్ ఇవ్వాలి. ఐదవది, పేదలకు అవసరములో ఉన్న వారికి సహాయము చేయండి. ఆరవది, మీ స్థానిక సంఘములో పరిచర్య చేయండి. మొత్తం 6. ఇది ఎప్పుడైతే క్రొత్త నిబంధనలో ఆయన ప్రజలుగా మనం ఈ 6 కొంత మట్టుకన్నా మన సమయాన్ని ఇచ్చడం ద్వారా, మన తలాంతులను ఇచ్చడం ద్వారా, మన కానుకలను దశంభాగాలను ఇచ్చడం ద్వారా నెరవేరుస్తామో, ఆయన ప్రజలుగా ఆయన కార్యాలు మనం నెరవేరుస్తాం కనుక దేవుడు అంటున్నాడు, మీ కార్యాలు నేను నెరవేరుస్తాను.
ఉత్తగానే ఆచారాలు పట్టుకొని ఎలాడకండి. రక్షణ అంటే ఏంటో నేర్చుకోండి. అది హృదయానికి సున్నతి. నా ప్రజలుగా నా కార్యాలు నెరవేర్చండి. అక్కడ మూడోది అంటారు చూడండి, ప్రభువును తెలుసుకొనుడని తన పట్టణస్థుకైనను తన సహోదరుకైనను ఉపదేశము చెయ్యడు. చిన్నలు మొదలుకొట్టి సంఘములో ఉన్న వారందరూ ఈ క్రొత్త నిబంధనలో చేయవలసిన ఇంకో పని ఏంటంటే Yesu Christ ను మరింత తెలుసుకోవాలి. ఇదండి. ఎలాగా? ఆయన మన పెండ్లి కుమారునిగా, మనము పెండ్లి కుమార్తెగా. ఎంత గొప్ప భావం అండి. ఒకనాడు ఎత్తబడే సంఘములో నుండి అందరం ఎత్తబడిన తర్వాత ఫైనల్గా పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ గొర్రె పిల్ల వివాహము జరుగును. అంటే మనకు యేసు ప్రభువుకు ఆధ్యాత్మిక వివాహం. ఇక మీదట యేసు ప్రభువునకు శాశ్వతంగా అంకితమై ఆయన కొరకు మనం బ్రతుకుతాం. అయితే క్రొత్త నిబంధనలో Yesu Christ అను మన పెండ్లి కుమారుని మరింత తెలుసుకోవడం ఎందుకంత ప్రాముఖ్యం? చాలా ప్రాముఖ్యం అండి. వినండి ఈ మాట. మన పెండ్లి కుమారుడైన Yesu Christ ను గురించి మనం ఎంత తెలుసుకుంటామో అంతగా మన జీవితాలను మన పెండ్లి కుమారుడైన Yesu Christ నకు అంగీకారమైన పెండ్లి కుమార్తెగా మలుచుకుంటాము. బా, ఎంత ప్రాబ్లం అండి ఈ రోజుల్లో. Yesu Christ ను గురించి బోధించేవారు తక్కువైపోయారు. పాత నిబంధన కథలు చెప్పుకుంటూ ఉన్నారు. ఆశీర్వాదాలు చెప్పేవాళ్ళు ఇంకొకరు, స్వస్థతలు చేసేవారు ఇంకొకరు. కానీ రక్షణలో అతి ప్రాముఖ్యం ఏంటండి? అందరూ నన్ను తెలుసుకుంటారు, చిన్నలు పెద్దలు అందరూ తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలండి బాబు? క్రీస్తును మనం ఎంత తెలుసుకుంటామో, మన నుండి క్రీస్తుకి ఏం కావాలో తెలుసుకుంటామో, ఎంతగా మన జీవితాలను Yesu Christ నకు అంగీకారమైన ఆయన్ని సంతోషపెట్టే జీవితాలుగా మలుచుకుంటామో అట్టి వారినే పెండ్లి కుమార్తెలుగా ఆయన ఎత్తుకుంటారండి. అందరిని ఎత్తుకోరు. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నామో ఆలోచన చేయాలి. మంచి ఉపమానం చెప్పారు యేసు ప్రభు. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. ఇక్కడ కన్యకలు అంటే పెళ్లి కుమార్తెలు అన్నమాట. బుద్ధి కలిగిన వారు యేసు ప్రభువును మరింత తెలుసుకొని దానికి సాదృశ్యంగా మంచి వెలుగు కలిగి ఉన్నారు. ఏంటా వెలుగు? యేసు ప్రభువును మరింత తెలుసుకున్న వెలుగు. దాన్ని బట్టి వారి జీవితాలను మలుచుకున్నారు, రూపాంతరపరుచుకున్నారు, పెండ్లి కుమారుని కొరకు కనిపెడుతున్నారు. పెండ్లి కుమారుడు అకస్మాత్తుగా వచ్చాడు. బుద్ధి గల కన్యకలన్నింటినీ ఎత్తుకున్నాడు, పైకి వెళ్ళిపోయారు.
5 మంది బుద్ధి లేని వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. సంఘంలో ఎప్పుడు బుద్ధి లేని వాళ్ళు ఉంటారు కొంతమంది. వీళ్ళకి రక్షణ అర్థం కాదు, రక్షణలో ఉన్న సారాంశం అర్థం కాదు, నామకార్థంగా ఉంటారు. వారు యేసు క్రీస్తునకు పెండ్లి కుమార్తె అని కూడా తెలియదు వాళ్ళకి. ఈ బుద్ధి లేని కన్యకలు ఏం చేశారండి? పెళ్లి కొడుకు కొరకు కనిపెడుతున్నారు, కానీ వారి జీవితంలో అంతా చీకటే ఉంది. ఏంటా చీకటి? రకరకాలుగా చెప్పుకోవచ్చు, కానీ పెండ్లి కుమారుణ్ణి మరింత తెలుసుకోలేని పరిస్థితి. పెళ్లి కుమారుడు వచ్చేసాడు, బుద్ధి కలిగిన కన్యకలు ఎత్తబడ్డారు. ఈ బుద్ధి లేని వాళ్ళు కూడా తలుపులు మూయబడ్డాయి, కొడుతున్నారు, టకటకా కొడుతున్నారు, మాకు కూడా తెరవండి, మాకు కూడా తెరవండి. అప్పుడు యేసు ప్రభు ఏమన్నా ఒక మాట అంటారండి, మీరెవరో నాకు తెలియదు, I don't know you, మీరెవరో నాకు తెలియదు, మీరెందుకు నాకు తెలియదు? మీ జీవితకాలం అంతా పెండ్లి కుమారుడైన నన్ను తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీ జీవితాలను నాకు అనువైన, అంగీకారమైన, సంతోషకరమైన జీవితాలుగా మలుచుకోవడానికి మీరు ఎప్పుడు ప్రయత్నం చేయాలా? నా గురించి మీరు సరిగా చదువుకోలే. సేవకులు కూడా నిలదీస్తారు, నా గురించి మీరు చెప్పలే. విశ్వాసులు ఎవరి గురించి తెలుసుకోవాలో యేసు ప్రభు గురించి, నా గురించి మీరు చెప్పలే, మీరు కూడా అక్కడికి వెళ్ళండి. ఎంత ప్రాముఖ్యమైన కొత్త నిబంధనలో అందరూ కూడా నన్ను తెలుసుకొందురు. Yesu Kristu ని గురించి బాగా తెలుసుకొని మన జీవితాల్లో ఆయనకి ఇష్టం లేనివేంటి, ఇష్టమైనవేంటి, ఆయన సంతోషపెట్టేవేంటి, ఆయన బాధ పెట్టేవేంటి, ఆయన అవమానపరిచేవేంటి, ఆయన కించుపరిచేవేంటి, ఇవన్నీ యేసు ప్రభు మనస్సును తెలుసుకొని ఆ మనస్సులోనికి దినదినం మారగలిగితే ప్రియులరా, ఎత్తబడే సంఘంలో ఉంటాం, పెళ్లి కుమార్తెగా ఉంటాం, పరలోకంలో వివాహం జరిగిపోతుంది. సమయం అయిపోతుంది ప్రియులరా, ముగిస్తున్నాను. కానీ తీతు 1:10 తప్పుడు బోధకులు చేసే 4 పనులను గురించి పౌలు ప్రస్తావన చేస్తూ తిమోతికి అప్రమత్తత తెలియచేస్తూ ఉన్నాడు. మనం కూడా జాగ్రత్తగా ఉందాం. ఆ తప్పుడు బోధకుల్లో ఉండే 4 భయంకరమైన దుర్లక్షణాల గురించి పౌలు ప్రస్తావన చేశారు. ఒకటి, వారు సున్నతి సంబంధులు. దీన్ని ఇంకా వచ్చే సందేశంలో వర్ణిస్తాను. అంతేకాకుండా ఆ మిగతా ఈ తప్పుడు బోధకుల్లో ఉన్న ఆ 3 దుర్లక్షణాలను గురించి కూడా నేను బోధిస్తాను. తప్పకుండా వినండి పిల్లలు, రాసుకోండి. వాక్యానుసారంగా జీవిద్దాం. ప్రభు మనలను ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేస్తాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, నీ కృపలంటి కొరకాయ నీకు స్తోత్రములునైనా.
ఎన్నో సంవత్సరాల క్రితము Samruddi Vakyam అన్న కార్యక్రమాలని నీవు ప్రారంభించావు. నీ సంకల్పము ఈ కార్యక్రమాల మీద ఉంది గనుక ఇవి కొనసాగుతున్నాయి తండ్రి. ఈరోజు తీతు పత్రికలోనైనా సున్నతి సంబంధాల గురించి ఎన్నో సత్యాలు మాకు నేర్పించి, మరి ముఖ్యముగా రక్షణలో క్రొత్త నిబంధన గురించి మాకు బోధించావు. నీకు స్తోత్రములు తండ్రి. రక్షణ పొందిన వారందరము కూడా నైనా మేము క్రొత్త నిబంధన కట్టుబడి ఉన్న వారమై దాన్ని నెరవేర్చి నిన్ను దేవునిగా పెట్టుకొని ఆశీర్వాదాలు పొందుటకు సహాయము చేయండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. కష్టాల్లో, ఇబ్బందుల్లో, బంధకాల్లో ఉంటున్న వారిని విడిపించండి. నీ బిడ్డల హృదయాల్లో ఎన్నో ప్రార్థనలు ఉంటున్నాయి నాయన. నీ కృపను బట్టి, కనికరాన్ని బట్టి అట్టి ప్రార్థనలు ఆలకించి ప్రతి ఒక్కరిని సమృద్ధిగా ఆశీర్వదించమని, మరి వారిని వారి బిడ్డలను తరతరాలుగా దీవించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమెన్.